హలో ఫ్రెండ్స్, మరి వినాయక చవితి సందర్భంగా భూమి జీవితంలో వెలుగులు నిండబోతున్నాయా? తండ్రికి దగ్గర కాబోతుందా? రామలక్ష్మి చెప్పిన విషయం ద్వారా మరి భూమి జీవితంలో ఆనందం వెల్లివిరియబోతుందా? అసలు ఏం జరిగింది? గుడిలో జరిగిన తర్వాత అపూర్వ ఎలాంటి నిర్ణయం తీసుకుంది? అపూర్వ మాట మరి శరత్చంద్ర నమ్ముతాడా? భూమికి కన్న తండ్రి గుండెల్లో స్థానం దొరుకుతుందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. అలాగే భూమి జీవితం బాగుండాలి అని వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఆలోచిస్తూ ఉంటుంది భూమి. తనకి చెర్రీ ఇచ్చిన సలహా ప్రకారం ఎలాగైనా సరే తన తండ్రికి దగ్గరవ్వాలని, తనకి అన్ని విషయాలు తెలుసని ఏదో ఒక విధంగా నేను దగ్గరవ్వాలని చూస్తుంది. కానీ అదే సమయంలో మరి తను ఇష్టపడుతున్న గగన్కి దూరమయ్యే ప్రమాదం ఉంది. వీళ్ళిద్దరినీ బ్యాలెన్స్ చేసుకుని తండ్రికి దగ్గరవ్వాలని కోరుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ ఎదురుగా ఉన్న ఫోటోని చూస్తుంది. తల్లి తండ్రి కనిపించే దైవాలు కదా, ప్రత్యక్ష దైవాలు. తల్లి చనిపోయింది, తండ్రి బ్రతికున్న కూతురనే విషయం తెలీదు అని పాదాలకి నమస్కరించుకుంటుంది. ఎమోషనల్ అయిపోతుంది భూమి. ఇవాళ వినాయక చవితి సందర్భంగా ఊరి చివరన వినాయకుడిని పెట్టారు కదా, అక్కడికి వెళ్ళి వినాయకుడిని గట్టిగా ప్రార్థిస్తాను. నా కుటుంబానికి నాకు దగ్గర చేయి నాయనా అని చెప్పి వేడుకుంటాను. నువ్వు నన్ను కూతురుగా అంగీకరించాలి నాన్న అని చెప్పి ఫోటోతో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా పొద్దున పొద్దున్నే ఇంట్లో హడావిడి మొదలైపోతుంది. శారద, పూర్ణి, ఇంకా గగన్ వీళ్ళంతా కూడా వినాయక చవితి పండగ కోసం అని చెప్పి శారద అందరినీ అలర్ట్ చేస్తుంది. ఇంకా ఏరా గగన్, ఆఫీస్లో పూజ ఉంది, ఇంట్లో కూడా విగ్రహం తీసుకొచ్చి పెట్టుకుంటాము, మరి ఎలా ఎవరెళ్ళి తీసుకొస్తారు అని చెప్పేసి అంటుంటే, ఎవరేంటమ్మా చెప్పాను ఆఫీస్లో వాళ్ళకి, అక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి, ఇంట్లో కూడా మనకు వస్తుంది, ఇంతకీ ఏంటి ఏం చేస్తున్నారు అనగానే, ఏముందిరా వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు ప్రతి సంవత్సరం చేసేవే కదా అనగానే, అమ్మా భూమి చాలా బాగా వంటలు చేస్తుంది అని చెప్పేసి అంటాడు. అవునరా, భూమి చేతి వంట అమోఘం అద్భుతంగా ఉంటుంది, ఎక్కడ నేర్చుకుందో కానీ అసలు ఇన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న నేనే తనకు మించి చేయలేకపోతున్నాను. చాలా చక్కగా టేస్టీగా వండుతుంది, బోలెడన్ని వంటకాలు చేసేస్తుంది. ఆ తైతక్కకు అప్పచెప్పకమ్మా, బోల్డని చేసేసి తినమని కూర్చుంటుంది, తినలేక పొట్ట పగులుతుంది అని చెప్పేసి అంటాడు గగన్. బాగుందిరా, పాపం భూమి వింటే ఫీల్ అవుతుందిరా, అలా అనకురా అని చెప్పేసి అంటుంది. అలా అనకపోతే నిన్న నెయ్యి వేసుకో, ఇడ్లీ వేసుకో అని చెప్పి ఫుల్గా టిఫిన్ పెట్టేసింది. దాంతో రుచిగా ఉందని చెప్పి నేను తిన్నాను. ఆఫీస్కి వెళ్తే ఒక్కటే నిద్ర, ఏదైనా ఆఫీస్ మీటింగ్ కండక్ట్ చేయాలంటే నిద్ర వచ్చేస్తుంది, అంత హెవీ ఫుడ్ తినకూడదు కదా అనగానే, అది నీ మిస్టేక్ రా, తను చెప్పింది తినమని, నీకు నచ్చితే వేసుకోవాలి. ఏంటో నాకంటే కూడా నీకు భూమినే ఎక్కువైపోయింది, భూమినే సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి అనగానే పూర్ణి అక్కడికి వస్తుంది. అవునన్నయ్య, ఈ మధ్య అమ్మ భూమి ఫేవరెట్ అయిపోయింది, ఏం చెప్పినా భూమి భూమి అంటోంది, తను ఒక్క నిమిషం బయటకు వెళ్తే ఉండలేకపోతుంది అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారు. మీరిద్దరు ఇలాగే అంటారు కానీ పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తాను, పూజ దగ్గరికి రండి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా మరి శరత్ చంద్ర గారు వాళ్ళ భార్య అయిన శోభచంద్ర ఫోటో దగ్గర కూర్చుని నించుని దండం పెట్టుకుంటూ, శోభ నువ్వు చెప్పేదంతా నిజమా? ఇలా జరిగిందంటావా? నా మనసు ఎందుకో కకావికలంగా ఉంది. మన అమ్మాయి బ్రతికే ఉందని నువ్వు చెప్తున్నావు. ఏ రూపంలో ఉందో నాకు తెలియజేయి శోభ. అయినా నీ కూతుర్ని నువ్వు కాపాడని చెప్పి నువ్వే చెప్తున్నావు. అంత మంటల నుండి నీకు పాప పుట్టిందా అని చెప్పి తలడిల్లిపోతూ ఉంటాడు శరత్చంద్ర. మన పాపని చూడాలని ఉంది శోభ, నాకు తప్పనిసరిగా నా కూతురు నాకు దగ్గర చెయ్యి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా ఫోటో నుంచి కింద ఫ్లవర్ పడుతుంది. ఆ పువ్వు తీసుకుని నువ్వు నాకు తెలియచేస్తావన్నమాట, సంకేతాలు తెలియచేస్తున్నావు. అయినా ఎంత గొప్ప పని చేసావు శోభ, నీ ప్రాణం పోతున్నా కన్న కూతురు ప్రాణాలు నిలబెట్టావన్నమాట. కానీ ఇప్పుడు 23 సంవత్సరాలుగా మన కూతురు ఎక్కడ ఉందో, ఎలా ఉందో, ఎన్ని బాధలు పడుతుందో తల్లిదండ్రి లేక నాకు ఆలోచిస్తుంటేనే చాలా భయంగా ఉంది శోభ అని చెప్పేసి తనలో ఉన్న బాధనంతా ఆ ఫోటో ముందు కూర్చుని మాట్లాడుతూ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడు ఇంకా శరత్చంద్ర. ఇంకా ఇంట్లో పండగ హడావిడి మొదలవుతుంది. ఇటు మీరా అటు అపూర్వ కంగారు పడిపోతూ ఉంటారు. వదినా ఏం చేయమంటావు వదినా అని చెప్పేసి మీరా వస్తుంది. ఏం చెయ్యక్కర్లేదు, అన్ని పనులు అన్నీ చేసేసి ఉన్నాయి, కొన్ని నైవేద్యాలు చేసి పెట్టుంచు, ఇంట్లో పూజ అయిన తర్వాత. ఏంటి వదినా ఇంకేమన్నా చెయ్యాలా? ఇంకేం చెయ్యక్కర్లేదమ్మా, ముందు కూతుళ్ళని రెడీ చేసుకుని మొత్తానికి ఆ కృష్ణప్రసాద్ని పూజ దగ్గర కూర్చునే విధంగా చూడు, లేకపోతే అక్కడికి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు. అలా ఏం ఉండదు వదినా, ఆయన అక్కడికి వెళ్ళనని చెప్పిన తర్వాత ఎందుకు వెళ్తారు చెప్పు? ఎవరు నమ్మారు మీ ఆయన మాట? ఆ ఇంటి వాళ్ళు వద్దన్నారు కాబట్టి ఇక్కడికి వాలిపోయాడు, లేదంటే చక్కగా అక్కడ బిషానా ఎత్తేసి అక్కడ కూర్చునేవాడు. నీకెప్పుడు తెలుస్తుంది మీరా, ఇంకా నేను చెప్పినట్టే నడవాలంటే కష్టం కదా అని చెప్పేసి అంటుంది. సరే వదినా ఆయనతో మాట్లాడతాను అని చెప్పేసి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ మనసులో చాలా ఆనందంగా ఉంటాడు. ఎందుకంటే భూమి తన మనసులో మాట విన్నా వినకపోయినా తనకి వచ్చిన ఆనందాన్ని తనతోనే షేర్ చేసుకుంటుంది. తనకి మొదటి ప్రయారిటీ ఇచ్చింది, తనని గౌరవిస్తుంది. ఆ అమ్మాయికి ఏదో రకంగా సహాయం చేయాలి. కానీ భూమి నన్ను ఇష్టపడుతుందా? తను లెక్క ప్రకారం చూసుకుంటే తనకంటే నేను చిన్నవాడినని చెప్పి తీసేస్తుందా అని చెప్పేసి ఆలోచిస్తాడు. ఎంతమంది వయసు తేడా లేకుండా ఇష్టపడుతున్నారు. చాలామంది సెలబ్రిటీలు కూడా మరీ ప్రేమించి మరీ ప్రేమ వివాహం చేసుకుంటున్నారు కదా. చాలామంది 5-6 ఏళ్ళు పెద్దవాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారు. వయసు ఒక అడ్డంకేం కాదు పెళ్ళికి అని చెప్పేసి తనలో తనే అనుకుంటాడు. భూమి, నేను నువ్వు మేడ్ ఫర్ ఈచ్ అదర్, మనిద్దరికీ దేవుడు ఆ రోజే రాసి పెట్టేశాడు. అందుకే 23 ఏళ్ళుగా తప్పిపోయిన నువ్వు నాకంటే పడాలని ఎందుకుంది? ఖచ్చితంగా నువ్వు నాకే భార్య కాబోతున్నావు అనగానే అక్కడికి మరి బిందు వస్తుంది. ఏంట్రా మొబైల్లో ఏం చూస్తున్నావు? ఏంటి భూమి ఫోటోయేనా? భూమికి మనసులో ఉన్న మాట చెప్పేశావా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి ఏం చేయమంటావు బిందు, ఒక్కొక్కసారి భూమి ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంది. అసలు భూమికి నా మనసులో మాటంతా చెప్పేశాను తెలుసా, ఏం సమాధానం చెప్తుందని ఎదురు చూస్తూ ఉంటే తీరా చూస్తే అంతా ఫోన్లో తను వినలేదంట. కొత్తగా ఒక ట్విస్ట్ ఇచ్చింది. ఇంకేం చేస్తాను, మళ్ళా ధైర్యం కూడకట్టుకుని చెప్పడానికి ఇంకొకసారి చూస్తూ ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. వినాయక చవితి కదరా ఈరోజు, కాబట్టి నీ ప్రేమకి ఎటువంటి ఆటంకాలు ఉండకూడదని, ధైర్యంగా ముందుకు అడుగు వేయాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోరా, నీ ప్రేమకి ఎటువంటి అపజయం కలగదన్నయ్యా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి చక్కచక్క లేచి తన పనులన్నీ తను చేసేసుకుని ఇంకా వినాయకుడికి సంబంధించి అన్ని డెకరేషన్ అంతా కూడా చేస్తుంది. వినాయకుడి బొమ్మ దగ్గర మొత్తం అలంకరణ, పూజ, ధూపదీప నైవేద్యాలకి సకలం ఏర్పాటు చేసేస్తుంది. ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా ముచ్చటగా చూస్తూ ఉంటారు. నువ్వు చాలా గ్రేట్ భూమి, అసలు అమ్మ లేకపోయినా ఇన్ని పనులు ఎలా నేర్చుకున్నావు, నా వల్లే కావటం లేదు అని చెప్పేసి అంటుంది. ఆంటీ పనులు ఒకళ్ళు నేర్పితే ఏముంది ఆంటీ, చేయి పెట్టేస్తే అయ్యే 2 సార్లు మనం పోగొట్టామనుకో మళ్ళీ వచ్చేస్తాయి, అంతే సింపుల్ అని చెప్పేసి అంటుంది. చాలా తెలివిగా సమాధానం చెప్తావు భూమి అని చెప్పేసి అనగానే, నాకు ఈ ఇల్లు చాలా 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 జ్ఞాపకం కలిగిన ఇల్లు, నాకు మీరు అత్తయ్య అవుతారు, గగన్ నాకు బావ అవుతారు, పూర్ణి నాకు మరదలవుతుంది, కానీ మీతో చెప్పలేను, ఆ ఇంటి మనిషినని తెలిస్తే ఇప్పుడే నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు, కానీ ఈ రెండు కుటుంబాల్ని కలిపే బాధ్యత నాదే. వినాయక, ఈ రెండు కుటుంబాల్ని కలపాలి, అత్తయ్య జీవితంలో వెలుగులు నింపాలి, మావయ్య కూడా అత్తయ్య దగ్గరికి రావాలి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఏ భూమి, నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వేంటో ఆలోచిస్తున్నావేంటి అనగానే, మీకోసమే.
నా కోసమా? నా కోసమేం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, మీ పుణ్య దంపతులు కలవాలని నా కోరిక అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పిండి వంటలు అవన్నీ చేస్తారు. పూజ అంతా కానిచ్చిన తర్వాత ఇంకా భూమికి అందరూ ప్రసాదాలు పెట్టి తింటూ ఉంటారు. ఇంకా ఆఫీస్కి టైం అవుతుందని చెప్పేసి గగన్ వెళ్ళిపోతాడు. ఇంకా గగన్ వెళ్ళిపోతూ ఉంటే భూమి వెనకాలే వెళ్తుంది. ఏయ్ తైతక్క, నాతో నీకేం పని? మళ్ళీ ఆఫీస్కి రావాలనుకుంటున్నావా ఏంటి అనగానే, ఇవాళ మాత్రం రాను కానీ రేపటి నుంచి వస్తాను. నాకేమన్నా ఉద్యోగం ఇవ్వండి ఆఫీస్లో. ఏంటి నీకు ఉద్యోగమా? నువ్వేం చేస్తావు? ఏం చేస్తానన్నది మీరు ఇచ్చే ఉద్యోగాన్ని బట్టి ఉంటుంది, రానంటూ ఏమీ ఉండదు, దయచేసి ఆలోచించండి అని చెప్పేసి అంటుంది. చెప్పావు కదా ఆలోచిస్తానులే, అయినా పూర్ణికి డ్యాన్స్ నేర్పిస్తున్నావు కదా, ఇంకా నీకేంటి ప్రాబ్లం? తనకి మెయిన్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే నాగు హాస్పిటల్లో కోమాలో ఉంటాడు కదా, అతని ఆపరేషన్కి బోలెడు డబ్బులు కావాలి. మరి భూమి ఎవరిని అడిగిస్తుంది? అతన్ని బ్రతికించుకుంటే కానీ తన పుట్టుక వృత్తాంతం అంతా తన తండ్రికి తెలియచేయడానికి లేదు. అపూర్వ చేసిన పాపాన్ని మరి మొత్తం అంతా ఆ నాగు ద్వారానే చెప్పించాలి. కాబట్టి అతనిని రక్షించుకోవాలి అంటే భూమికి డబ్బు అవసరం. భూమి ఎలాగైనా సరే డబ్బు సంపాదించి ఆయన్ని కోమాలో నుంచి బయటకు తెప్పించాలి. అది దానికోసం తను పాపం ఏదో ఒక ఉద్యోగం చేయాలని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ, నక్షత్ర, శరత్చంద్ర ముగ్గురు ఇంకా కూతురు వచ్చి ఆశీర్వాదం తీసుకుంటుంది. వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పుకుంటారు. బావా, వీధిలో వినాయకుడిని పెట్టారు బావా, మనల్ని అక్కడికి ఆహ్వానించారు. ఖచ్చితంగా మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి దర్శించుకుని వాళ్ళకి ఏదన్నా ఈనాముల్లాగా ఇవ్వాలి బావా. అక్కడ అది గుర్తు చేసుకుంటాడు. ఇలా వినాయకుడు బొమ్మలు పెట్టినప్పుడు అక్కడ నృత్యం ప్రదర్శన చేసేది శోభ, చాలా బాగా చేసేది. అందరూ కూడా వేలాది మంది వచ్చి ఆ నృత్యాన్ని చూసి ఎంతోమంది అభిమానులు ఉండేవారు. అలాంటి చోటకి వెళ్ళటం మానేశాను తను నాకు దూరమైన తర్వాత. ఇప్పుడు అక్కడికి వెళితే నాకు శోభాచంద్రనే గుర్తుకొస్తుంది, తన డ్యాన్సే నాకు గుర్తుకొస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏంటి బావా అడుగుతుంటే ఏం మాట్లాడవు, వెళ్దామా అనగానే సరే ఆలోచిద్దాంలే, నీ పన్ను చూడు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వీధి చివర వినాయకుడు పెట్టిన దగ్గర అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తారు. ఇంకా భూమికి ఎలాగూ తనకు డ్యాన్స్ వచ్చు కాబట్టి భరతనాట్యం అక్కడ పేరిచ్చి చేయాలని చెప్పేసి అనుకుంటుంది. కాబట్టి సాయంత్రం 7-8 గంటలకి నృత్య ప్రదర్శన ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సాయంత్రం అవ్వంగానే భూమి శారదకి ఆంటీ ఇక్కడి వరకు వెళ్ళొస్తాను ఆంటీ అనగానే, మళ్ళా ఎక్కడికో వెళ్ళిపోకమ్మా, అసలే నీ మీద నిఘా వర్గాలు, ఆ అపూర్వ మామూలు మనిషి కాదు, ఎలాగైనా ఆడుకోవాలని చూస్తుంది అని చెప్పేసి చెప్తుంది. వచ్చేస్తాను ఆంటీ, త్వరగానే వస్తానని చెప్పేసి వినాయకుడి దగ్గరికి వెళ్తుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ శరత్చంద్ర వాళ్ళు కూడా ఆ వినాయకుని బొమ్మ దగ్గరికి వెళ్తారు. ఇంకా రామలక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడికి వస్తుంది. అదే సమయంలో భూమి మరి వినాయకుడి దగ్గరికి వెళ్ళి వినాయకుడిని నమస్కరిస్తూ ఉంటుంది. నాకు ఎలాగైనా సరే నా తల్లి పురిటిలోనే చనిపోయింది, నా తండ్రి బ్రతికే ఉన్నారు, నా తండ్రి శరత్చంద్ర గారు, నా తల్లి శోభాచంద్ర, వాళ్ళిద్దరికీ గారాల పట్టిక పెరగాల్సిన నేను ఇలాగా తల్లి ఎవరో తండ్రి ఎవరో తెలియకుండా పెరుగుతున్నాను. వినాయక, నా జీవితం అంతా ఇలాగే గడిచిపోతుందా? నా తల్లి లేదు కాబట్టి నా తండ్రికి నేనున్నానని చెప్పి తెలియచేయవా? నా తండ్రి శరత్చంద్రకి ఆనందాన్ని కలిగించవా అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే పక్కనే ఉన్న రామలక్ష్మి ఈ మాటలన్నీ వింటుంది. ఏంటి ఈ అమ్మాయి శరత్చంద్ర గారి కూతురా? శోభాచంద్ర గారు వాళ్ళ అమ్మాయా? అసలు శోభాచంద్ర గారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చనిపోయారన్నారే అమ్మ, అసలు ఉండు అమ్మకి చెప్పాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా అక్కడ వాళ్ళ మమ్మీ డాడీకి చెప్తుంది. ఆ మాట ఆ పక్కనే ఉన్న అపూర్వ ఇంకా వీళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని చెప్పి అడుగుతాడు శరత్చంద్ర. అవును సార్, అక్కడ ఎవరో ఒక అమ్మాయి వినాయకుడిని వేడుకుంటుంది తన తండ్రిని దగ్గర చేయమని చెప్పి, తల్లి ఎలాగూ చనిపోయిందని చెప్పి అనగానే, శరత్చంద్ర గారంటే నేనే కదమ్మా, శోభాచంద్ర అంటే నా భార్య. అవునండి మీకోసమే, కావాలంటే పదండి తీసుకెళ్తాను అని చెప్పి భూమి దగ్గరకు తీసుకొస్తుంది. భూమి దండం పెట్టుకుంటూ ఒక్కసారికి ఇలా చూస్తుంది. చూడంగానే అపూర్వ తర్వాత శరత్చంద్ర షాక్ అవుతారు. భూమి నువ్వా అని చెప్పేసి అంటాడు. అవును అని చెప్పేసి అనగానే, నువ్వు నిజంగానే శోభాచంద్ర గారు అమ్మాయి మీద దండం పెట్టుకుంటున్నావా? బావా అస్సలు నమ్మకు బావా, ఇలాగా డ్రామాలు ఆడేవాళ్ళు చాలామందిని చూసాం. అసలు ఇదేంటి మన శోభాచంద్ర కూతురేంటి అసలు అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతుంది. ఇది మొదటిసారి మన ఇంటికి వచ్చినప్పుడు దీని మీద అనుమానం వేసింది నాకు, ఇంటిని ఏదో దాని కన్నేసింది అని చెప్పి. ఇప్పుడు కూడా అదే అనిపిస్తుంది. లేకపోతే ఇదెవరు దానికి మొత్తం సంగతంతా అర్థమైపోయి ఇలా అలా అని చెప్పి కథలల్లుతూ ఉంది. ఈ కథలన్నీ నువ్వు నమ్మావంటే నిలువున మనం మోసపోతాం బావా. అసలు మన వదినకి, సారీ అక్కకి బిడ్డనే పుట్టలేదు, నిండు గర్భవతి, చనిపోయింది కదా అని చెప్పి అనగానే, నువ్వెలా తెలుసు అపూర్వ అని చెప్పేసి అడుగుతాడు శరత్చంద్ర. అదేంటి బావా అప్పుడు అందరూ అలా కళ్ళారా చూడలేదు కదా, పాప బతికే ఉందో చనిపోయిందో అని నువ్వెలా నిర్ధారణ చేస్తావు? పాప బ్రతికే ఉందని నా మనస్సాక్షి చెప్తోంది. అలాగే శోభాచంద్ర కూడా నాకు కూతురు బతికే ఉంది, బతికించానని చెప్పి చెప్తోంది.
అని చెప్పి అనగానే వెంటనే మహేంద్ర, అవునా, అలా అయితే భూమిని మీ కూతురు అయ్యుండొచ్చు కదా, అచ్చం తనకులాగానే డ్యాన్స్ చేస్తోంది, తను చూస్తే శోభా గారే గుర్తుకొస్తున్నారు, నిజంగా ఇలా ఈ అమ్మాయిని చూడంగానే శోభాచంద్ర గారే గుర్తొచ్చారు నాకు కూడా అనగానే, వద్దు బావా మోసపోకు, కొన్నాళ్ళు చూడాలి, తను చెప్పేవన్నీ నిజాలని నమ్మితే మన కుటుంబానికి ముప్పు వస్తుంది, దయచేసి నా మాట విను బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూడండి మీరు చెప్పేది చూడు అపూర్వ, నువ్వు చెప్పేదంతా కొంతవరకు నిజమై ఉండొచ్చు, కానీ భూమి అలాంటి మనిషి కాదు. భూమిని మొదటి చూపులోనే నేను చూసినప్పుడు తన ప్రాణాలకు తెగించి గగన్ని నేను కొట్టబోతే రక్తం చిందించి గగన్ని కాపాడింది. అప్పుడు అనిపించింది ఈ అమ్మాయికేంటి శోభాచంద్ర లాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి, నిజంగానే ఈ అమ్మాయి నాకు దగ్గర అవుతుందా, నాకు ఎందుకో రక్త సంబంధం ఉంది అన్నట్టు పదే పదే నా మనసు అనిపించింది. కానీ నాకు తర్వాత ఏమి మళ్ళీ అలా అనుకోవడం తప్పేమో అనిపించింది. కానీ ఈరోజు ఈ వినాయకుడి సమక్షంలో నిజంగా భూమి నిజం చెప్పమ్మా, నువ్వు శోభాచంద్ర కూతురువని నీకెలా తెలుసు, నీ పుట్టుక కోసం అని చెప్పేసి నిలదీస్తాడు. మరి భూమి తన పుట్టుక కోసం జరిగిన విషయం అంతా ఈ రౌడీ నాగు విషయం మొత్తం చెప్పేస్తే అపూర్వ ఖచ్చితంగా నాగుని అక్కడి నుంచి మాయం చేస్తుంది. ఉన్న ఒక్క ఆధారం కూడా తనకు చేజారిపోతుంది. కాబట్టి కొంచెం సమయం ఇస్తే తను ఖచ్చితంగా ఆ ఇంటి వారసురాలని నేను నిరూపించుకుంటానని చెప్పి అంటుంది. శభాష్ భూమి, ఇదే మాట మీద ఉండు, ఖచ్చితంగా నువ్వు నా కూతురు అయితే నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నా కోసం కాదు, ఆ ఇంటి కోసం, ముఖ్యంగా అపూర్వ కోసం. నువ్వెవరో బయటమ్మాయిలాగా తను మనసు పదే పదే అంటుంది. కాబట్టి నిజాయితీ నిరూపించుకోవాలన్నది నా కోసం కాదు, నువ్వెప్పటికీ నా కూతురువే అని చెప్పి నా మనసు అనిపిస్తుందని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.